అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఆర్థిక పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. షేర్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండులలో పెట్టే పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో మోసపోయే అవకాశం ఉంది, జాగ్రత్త అవసరం. భూముల కొనుగోలుకు సంబంధించిన చర్చలు విఫలమవుతాయి. మీ కెరీర్లో పురోగతి సాధిస్తారు. ఉద్యోగ మార్పులకు మంచి అవకాశం లభిస్తుంది. భవిష్యత్తు కోసం వేసుకున్న ప్రణాళికలు బెడిసికొడతాయి. ఆశించిన ఫలితాలు రాక నిరుత్సాహపడతారు. మీరు చదివిన పుస్తకాలపై సమీక్షలు రాయడం మీకు గుర్తింపును తెస్తుంది. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు ప్రశంసించబడతాయి. భవిష్యత్తు సాంకేతికతలైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి వాటిపై మీకున్న ఆసక్తి పెరుగుతుంది. ఈ రంగాలలో కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఇది మంచి సమయం. మీరు మీ నైపుణ్యాలను పెంచుకుని మెరుగైన వ్యక్తిగా ఎదుగుతారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. రచయితలు, సంపాదకులకు ఈ రోజు చాలా ఫలవంతంగా ఉంటుంది. వారి రచనలు లేదా కూర్పులు ప్రశంసలు అందుకుంటాయి. కుటుంబ సభ్యులతో అనుబంధం మరింత బలపడుతుంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆధ్యాత్మిక చింతనలో మీకు ఆనందం లభిస్తుంది. భగవంతునిపై మీ నమ్మకం పెరుగుతుంది. మీరు చేసే సంక్షేమ కార్యక్రమాలు విజయవంతమవుతాయి. సమాజ శ్రేయస్సు కోసం పాటుపడటం మీకు సంతృప్తినిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు గొప్పగా ఉంటుంది. ఊహించని మార్గాల నుండి ధనలాభం పొందే
సూచనలు ఉన్నాయి. సామాజికంగా మీ పరిచయాలు విస్తరిస్తాయి. కొత్త వ్యక్తులతో స్నేహం చేయడం వల్ల ప్రయోజనం పొందుతారు. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. ఎలాంటి ఆందోళన లేకుండా ఉంటారు. రాజకీయ రంగంలో ఈ రోజు మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఈ రోజు మీరు చేపట్టే పరిహారాలు మీకు శుభదాయకంగా ఉంటాయి. మీ కష్టాలు తొలగిపోతాయి. నాటక ప్రదర్శనలలో పాల్గొనడానికి సరైన అవకాశం లభించదు. మీ ప్రతిభకు గుర్తింపు రాదు. డ్రామా రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి నష్టాలు సంభవిస్తాయి. చెయ్యాలనుకున్న పర్యటనలో విజయవంతమవుతాయి. ప్రయాణాలలో మీకు కొత్త అనుభవాలు ఎదురవుతాయి. ఆనందంగా గడుపుతారు. క్రీడలలో పాల్గొనే వారికి విజయం లభిస్తుంది. శారీరక శ్రమతో కూడిన పనులు మీకు సంతృప్తిని ఇస్తాయి. విద్యుత్ సంబంధిత సమస్యలు పనులలో అంతరాయం కలిగిస్తాయి. విద్యుత్ ఉపకరణాలు మొరాయించే అవకాశం ఉంది. కొన్ని విషయాలలో ఇతరులపై నమ్మకం కోల్పోతారు. అనుమానాలు ఎక్కువవుతాయి. పశుపోషణ రంగంలో లాభాలు వస్తాయి. కొత్త పశువులను కొనుగోలు చేస్తారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొని మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. కుటుంబంతో సరదాగా గడుపుతారు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల ఈరోజు మీరు శక్తివంతంగా ఉంటారు. కొత్త ఆహార అలవాట్లను అలవర్చుకుంటారు. కొత్త పనులను ప్రారంభించడానికి అవసరమైన ప్రేరణ లభిస్తుంది. ఇతరులకు కూడా మీరు ఆదర్శంగా నిలుస్తారు. ఈ రోజు మీకు అంతర్గత శాంతి లభిస్తుంది. ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. కొత్త నెట్వర్కింగ్ అవకాశాలు లభిస్తాయి. మీ పరిచయాలు వ్యాపారానికి లాభదాయకంగా మారుతాయి. అధికారులతో వ్యవహారాలు నిదానంగా సాగవచ్చు అవకాశముంది. మీరు ఆశించినంత సహకారం లభించకపోవచ్చు. ఇంటిని మార్పులు చెయ్యాలని లేదా కొత్త వస్తువులు కొనుగోలు చెయ్యాలని అనుకుంటారు. ఇది శుభప్రదం. ఇంటిలో శుభ్రత, అందం పెరుగుతుంది. ఈరోజు ఓం నమశ్శివాయ మంత్రాన్ని పఠించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఇది మీలోని ప్రతికూలతను తొలగిస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. శుభార్థ క్రియలలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. మీరు తలపెట్టిన పనులు పూర్తి కాకపోవచ్చు. గతంలో చేసిన పనుల ఫలితాలు ఈ రోజు నిరాశ కలిగిస్తాయి. పాత సమస్యలు మళ్లీ తలెత్తి ఇబ్బంది పెడతాయి. ఈ రోజు ఆరోగ్యపరంగా చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కండరాల నొప్పులు అధికమవుతాయి. ఆహార నియంత్రణ పాటించడం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. పుస్తకాలు చదవడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు సమయం లభిస్తుంది. చదవడం వలన మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మీ ఆత్మీయతను ఇతరులు సరిగా అర్థం చేసుకోలేరు. బంధువుల నుండి ప్రేమ, ఆప్యాయత కొరవడుతుంది. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. ఆలోచనాత్మక ఆటలలో మీరు విజయం సాధించలేరు. మానసిక ఏకాగ్రత తక్కువగా ఉంటుంది. స్టార్టప్లు ప్రారంభించిన వారికి ఈ రోజు అనుకూలం. వారి వ్యాపారం వృద్ధి చెందుతుంది. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి ఈ రోజు విజయవంతంగా ఉంటుంది. మీ ప్రాజెక్టులు ముందుకు సాగుతాయి. మీ మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతంగా పనిచేస్తాయి. కొత్త క్లయింట్లను ఆకర్షిస్తారు. సమావేశాలు విజయవంతంగా ముగుస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో మీరు చురుకుగా పాల్గొంటారు. సమాజ సేవకు మీ ప్రయత్నాలు మంచి గుర్తింపు పొందుతాయి. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి సరియైన అవకాశాలు దొరకవు. నైపుణ్యాల శిక్షణలో పాల్గొనేందుకు ఉన్న అడ్డంకులు తొలగిపోవు. సృజనాత్మక పనులు మొదలుపెట్టడానికి ఆసక్తి ఉన్నా సరైన ఆలోచనలు రాక ఇబ్బంది పడతారు. మీ కళాత్మక శక్తి ఈ రోజు మందకొడిగా ఉంటుంది. వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన అవకాశాలు ఈ రోజు చేజారిపోవచ్చు. పదోన్నతి విషయంలో నిరాశ ఎదురవుతుంది. సోషల్ మీడియాలో పెట్టే పోస్టుల విషయంలో అపర్ధాలకు తావిచ్చే అవకాశం ఉంది. ఇతరుల విమర్శలకు గురయ్యే ప్రమాదం ఉంది. కోచింగ్, శిక్షణ ఇచ్చేవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. విద్యార్థుల నుండి ప్రశంసలు అందుకుంటారు. సామాజిక మాధ్యమాల అధిక వాడకం వల్ల సమయం వృధా అవుతుంది. ముఖ్యమైన పనులకు ఆటంకం ఏర్పడుతుంది.
పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేతికొస్తాయి. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో మీరు విజయం సాధిస్తారు. మీ బడ్జెట్ ప్రణాళికలు సక్రమంగా ఉంటాయి. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం ద్వారా ఆశించిన లాభాలు రావు. పంట నష్టానికి సంబంధించిన ఆందోళనలు ఉంటాయి. ఈ రోజు అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది. అన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. మీ సామర్థ్యంపై పూర్తి విశ్వాసం ఉంచుతారు. ఇతరులతో సమర్థవంతంగా సంభాషించడంలో విఫలమై ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒప్పందాలు లేదా చర్చలు ఈ రోజు మీకు ప్రతికూలంగా మారుతాయి. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీరు అందరితో సులభంగా కలిసిపోతారు. మీ పట్టుదల అపారమైన కీర్తిని తెస్తుంది. ఈ రోజు మీరు ఏ పని చేపట్టినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వాటి వల్ల ఆనందం కలుగుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 6. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.